నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్ర‌జల కష్టాలు తీర్చడంతో పాటు ప్రజాసమస్యల సత్వర పరిష్కారమే లక్ష్యంగా ప్రతివారం క్రమం తప్పకుండా ప్రజాదర్బార్ను నిర్వహిస్తున్నామని మైల‌వరం శాసనసభ్యులు వ‌సంత వెంక‌ట కృష్ణ‌ప్ర‌సాద్ వెల్లడించారు. విజయవాడ రూరల్ మండలం గొల్లపూడిలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. దాదాపుగా ఐదు వందల మంది ప్రజలు అర్జీలు సమర్పించారు.
అంటే వెరిఫికేషన్ చేస్తున్నారమ్మా ఇంటి స్థలాలకు అప్లై చేసుకున్న వాళ్ళకి.